Visakha rural MRO Sanapala Ramanaiah హత్య తర్వాత తన సొంత గ్రామమైనటువంటి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తమ ఇంటి దగ్గర పూర్తిగా శోకసంద్రంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇదే అంశానికి సంబంధించి కుటుంబీకులు ఉన్నారు. ఈ ఘటనను ఎలా చూడొచ్చో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, విషయం తెలిసిన తర్వాత ఏమనిపించింది అంటే, ఆయనతో ఎవరికైనా విభేదాలు ఉన్నాయా?
ఏమి మాకు తెలిసి మాత్రం అలాంటి సబ్జెక్ట్ ఏమీ ఆయనకి లేదండి. ప్రజల్లో సత్సంబంధాలు ఎక్కువ సంతోషంతో ఉండేవాడండి. డ్యూటీ అంటే ఎక్కువ శ్రద్ధ తీసుకొని రాత్రి 10, 11, 12 అయ్యేదండి ఇంటి దగ్గర చేరే టైం. మేనమామగా నేను ఫోన్ చేసినా ఎత్తే పరిస్థితులు లేని పరిస్థితులు ఉండేదండి. అలాంటిది మరి మా పరిస్థితి చూస్తే అగమ్యగోచరంగా ఉందండి. మా కుటుంబం అంతా అయోమయ పరిస్థితిలో ఉన్నామండి. అది మా బాధ, అంతకంటే ఎక్కువ మాట్లాడలేదు. అదండి
అంటే ఆయనతో ఎవరికైనా విభేదాలు ఎప్పుడైనా ఉన్నాయా సార్?
నాకు తెలిసి ఎవరికి విభేదాలు కూడా లేవండి. ఇక్కడ ఈ జిల్లాలో సరిబుద్ధులు చేశాడు, వజ్రపుకొత్తూరు MRO చేశాడు, లావేరు MRO చేశాడు. ఎలక్షన్ టైంలో విజయనగరం జిల్లా చేశారు. అక్కడ నుండి వైజాగ్ అయిపోయింది. ఒక 6 మాసాలు సిక్కుల్లో కూడా ఉన్నాడండి. పాడేరేస్తే ఆరోగ్యం బాగు. అంత సక్రమంగా ఉండే వ్యక్తికి ఎందుకు ఇలా జరిగిందో మాకే అర్థం కావట్లేదండి. అది
చూడొచ్చు, విజువల్స్ లో చూడొచ్చు, కుటుంబీకులు కూడా వస్తున్నటువంటి పరిస్థితులు ఆపేసారు.
అది పరిస్థితి.
కొంతమంది గ్రామస్తులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎలా ఉన్నారు ఆయన మీతోటి? ఎలా ఉండేవాళ్ళు తల్లి? చెప్పండి అమ్మా.
చెప్పలేమయ్యా, మాకు ఏం వస్తుంది మేము చెబుతాము. ఇలాంటి వ్యక్తి గురించి చెప్పగలం.
చూడొచ్చు, తీవ్ర విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. కుటుంబీకులు కూడా పెద్ద ఎత్తున ఏదైతే హఠాత్ సంఘటన ఒక్కసారిగా మొన్న పండక్కి కూడా రావడం, ఎంతో ఆనందంగా ఈ గ్రామాల్లో తిరిగి ప్రజలతోటి ముచ్చటించినటువంటి పరిస్థితుల్లో సడన్ గా ఈ ఘటనతో అయితే మాత్రం ఒక్కసారిగా ఈ ప్రాంతం అంతా కూడా శోకసంద్రంలో మునిగిపోయినటువంటి పరిస్థితి. ఈ ఘటనకు సంబంధించినంత వరకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎవరైతే ఘటనకు పాల్పడ్డారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని అయితే మాత్రం డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.